Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంచుమించుగా నెల రోజులు అవుతుంది. ఈ క్రమంలో అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో దానికి సంబంధించిన విషయాలు మనకు తెలియజేయడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మరియు ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి ఆర్యు రెడ్డి గారు మనతోటి ఉన్నారు. నమస్కారం ఆర్యు రెడ్డి గారు, బాగున్నారా సార్?
నమస్కారం అండి. నేను చాలా బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం సార్. సో ఏదైతే మీరు అధికారంలోకి వచ్చారో, వచ్చిన తర్వాత నిన్నే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైలు దగ్గరికి పిన్నెల్లి గారిని పరామర్శకు వెళ్ళి, ఆ పరామర్శ అయిపోయిన తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అనేక రకాలైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. పైగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా హెచ్చరించడం జరిగింది. దీనిపైన మీ స్పందన ఏంటండి?
అంటే మదమెక్కిన ఏనుగుని బల్లలతో పొడిస్తే ఆ మదం ఇంకా తగ్గలేదని చెప్పేసి మనం గతంలో పుస్తకాల్లో చదువుకోవడం జరిగింది. ఐదు కోట్ల మంది ఆంధ్రులు జగన్మోహన్ రెడ్డిని శిక్షించారు. మర్చిపోతున్నాడు అతను. ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు శిక్షించిన తర్వాత జగన్మోహన్ రెడ్డిగా అవతారం ఎత్తినాడు. ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నావా, లేకపోతే నీ కైపెక్కి మాట్లాడుతూ ఉన్నావా, లేకపోతే నువ్వు గత ఐదు సంవత్సరాలు చేసిన గంజాయి వ్యాపారం కానీ హెరాయిన్ కానీ అదేమైనా మింగిన వచ్చినావా నువ్వేమైనా వచ్చి? ఒక భయంకరమైన నేరస్తుడు మాచర్ల సా మాజీ శాసనసభ్యుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గత ఐదు సంవత్సరాల్లో కానివ్వండి, గత నాలుగు తడవల అతను ఎమ్మెల్యేగా ఉండి ఎన్ని దురాగతాలు చేశాడనేది మీరు నేను చెప్పాల్సిన పని లేదు. అతను క్రిమినల్ రికార్డ్ చెప్తా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో అతను చేసిన హత్యలు ఇరవై హత్యలు. అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది? ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక ఒక నేరస్తుణ్ణి, ఒక భయంకరమైన నేరస్తుడిని, ఒక ఆర్థిక నేరస్తుడిని కలిసినాడు జైల్లోకి వెళ్ళి. ఈ ఐదు సంవత్సరాలు ఏ బాధితుడి దగ్గరికైనా ఒక ముఖ్యమంత్రి హోదాలో పోయావా నువ్వు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు నీకు ప్రతిపక్షం లేదు, నువ్వు ఒక కేవలం శాసనసభ్యుడు మాత్రమే. ఒక శాసనసభ్యుడిగా వెళ్ళి ఒక మాజీ శాసనసభ్యుడిని వెళ్ళి పలకరించి జైలు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి అలా జగన్మోహిని రెడ్డిగా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు అవతారం మార్చావు జగన్మోహన్ రెడ్డిగా, జగన్మోహన్ రెడ్డిగా మార్చుకొని నువ్వు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఏందా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు హెచ్చరించడం కాదు, మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి గారిని ఎట్లా సంబోధించాలో నీకు తెలియదా? నీకు తెలియకపోతే తెలుసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు కాపీ పేస్ట్ కాడివి. ఎవడో ఒకడు పేపర్ లిస్ట్ పేపర్ ఇస్తాడు, దాన్ని మమ్మమ్మ తత్త నత్తోళ్ళ బట్టికొచ్చి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. కనీసం పేపర్ కూడా చూసి చదవలేని దౌర్భాగ్య పరిస్థితి నీది. నువ్వు మమ్మల్ని హెచ్చరిస్తావన్నావా?
ప్రజలు నిన్ను ఎప్పుడో హెచ్చరించారు, నువ్వు మర్చిపోతున్నావేమో. హెచ్చరించడం కాదు, నిన్ను ఎంత తొక్కాలో అంత తొక్కి మళ్ళీ జీవితంలో నీలాంటి వ్యక్తి మళ్ళీ పుట్టాలన్నా, నీలాంటి వ్యక్తి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలన్నా, నీలాంటి వ్యక్తి మళ్ళీ పొరపాటు మాటలు మాట్లాడాలన్నా భయపడే విధంగా ఐదు కోట్ల మంది ప్రజలు ఏ విధమైన ఇచ్చా హెచ్చరిక ఇచ్చారో మర్చిపోతా ఉన్నావా? భారీ ఆధిక్యం ఇచ్చినారు ఒక కూటమికి. ఒక కూటమిని నమ్ముకొని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారంటే నీకు అది హెచ్చరికగా నీకు తెలియట్లేదా?
ఆయన మీద
పైపెచ్చు నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవతారం ఎత్తి నువ్వు మాకు ఇస్తా ఉన్నావు. దేనికి ఇస్తా ఉన్నావు నువ్వు? ఏం మాట్లాడుతా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి?
ఆయన మీద వ్యతిరేకత లేదంటున్నారు కదా.
అదే వ్యతిరేకత లేకుండానే నీకు ఇలా వచ్చినాయి. సిగ్గు ఉండట్లేదా నీకు? సిగ్గు అనిపించట్లేదా? పదకొండు సీట్లలో పదకొండు సీట్లు సాధించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు అడుక్కుంటున్నావు, ప్రతిపక్ష హోదా అడుక్కుంటా ఉన్నావు. మొన్న ఐదు సంవత్సరాల వరకు నీ యొక్క బ్యాండ్ మేళాన్ని పెట్టుకుని నీకంత నువ్వే చెప్పుకొని నన్ను ఎవ్వడు పీకలేడు అన్నావు. పీకలేడు అన్నావు కదా, పీకు చూపించారా? పీకు కాదు, బోడిగుండు కొట్టేశారు నీకు. ఐదు కోట్ల మంది ప్రజలు నిన్ను బోడిగుండు కొట్టి పెట్టేశారు. ఓడిన తర్వాత, ఓడిపోలేదు, శిక్షించిన తర్వాత నువ్వు తాడేపల్లి ప్యాలెస్ వదులుకొని బెంగళూరు ప్యాలెస్ పారిపోయిన పిరికి పందవు నువ్వు. నువ్వు మమ్మల్ని హెచ్చరిస్తావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. రోడ్డు మీదకు మళ్ళీ రావాలనుకుంటే గనక తల దించుకొని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవించేలాగుంటే రోడ్డు మీదకి రా, లేదనుకుంటే గనక గొడ్డలు ఊడదీస్తారు, గుర్తుపెట్టుకో. నీ పులివెందుల్లోనే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి నాది పులివెందులోనే, నీ భోగోతం ఏంటో నాకు తెలుసు.
మీదే అవురే కదా.
రెండు వేల ఇరవై నాలుగులో నీ ఈ పులివెందుల్లో నిన్ను ఏ విధంగా ఆఖరికి నీ చెమట చెమటలు కక్కించారో మర్చిపోతున్నా ఉన్నామో. నువ్వు ఎక్కడెక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అవసరం లేదు. నువ్వు పరదాలు చాటుకొని పరదాలు పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎలాగ ఈ ఆంధ్ర రాష్ట్రంలో తిరిగావో, ఎంత పిరికి పందావో, డేరా బాబాలాగా తిరిగావు నువ్వు పరదాలు కట్టుకొని. ఇప్పుడు వెళ్ళి పులివెందుల్లో ఆ పరదాలు కట్టుకొని జనాలు తరివి తరివి కొడతా ఉంటారు. ఈ రోజుకి నేను పులివెందుల్లో గెలిపించారంటే కేవలం మీ నాయన మొహం చూసే, నీ మొహం చూసి ఎవడు ఓట్లు వేయలేదు అక్కడ ఎవరు కూడా. కంగారు పడబాక. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నీ దరిద్రాన్ని కూడా పులివెందుల్లో నాశనం చేసి నీ నీ దరిద్రాన్ని కూడా వదిలించుకునే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుంది, మా పులివెందుల ప్రజలు కూడా చేస్తారు. ఈరోజు నువ్వు నువ్వు ఇష్టాసారంగా ప్రభుత్వం మీద విమర్శిస్తా ఉన్నావు. ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు రోజులైంది, ఇవాళకి ఇరవై మూడో రోజు, ఇరవై మూడో రోజు అయినా సరే ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం. మేము విజయాలకి వేరే స్వర్గాలకి ఏ రోజు విర్రవగిపోలేదు. ప్రజలు మాకిచ్చిన బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పనిచేస్తూ ఉంది. దానికి ఉదాహరణే ఒకటో తారీఖున నువ్వు ఏనాడైనా సరే ముఖ్యమంత్రిగా నువ్వు ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా రాజీనామా చేసినంత వరకు కూడా ఏ రోజైనా సరే ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు నువ్వు జీతాలు ఇచ్చినావా?
లేట్ అవుతానే ఉంది మీకు.
పెన్షన్లు ఇచ్చినావా? సిగ్గుండాలు లేట్ అవుతా చెప్పుకోవడానికి. నీది ఒక బతికేనా? చీయను ఊస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. చీయను ఊస్తే దాంట్లో కొట్టుకొని పోయి వెళ్ళి నువ్వు వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో పడే బతుకు నీది. అట్లాగే ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దుర్మార్గమైన ప్రభుత్వ సిస్టమ్ని ఎంత నాశనం చేసిందో మనం చూసాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి దాని మీద కూడా శ్వేతపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటో తారీఖుకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతి ఒక్క ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతాలు జమ అయ్యాయా లేదా, అట్లాగే బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఒకటో తారీఖు కల్లా ప్రతి ఇంటికి సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి ఇంటికి వెళ్ళి వారికి పెన్షన్ ఇచ్చినారంటే అది ప్రజా ప్రభుత్వం అంటే, అది ప్రజా నాయకుడు అంటే. నిన్ను ప్రజా వ్యతిరేక నాయకుడు నువ్వు, ప్రజలు ఆకర్షించిన నాయకుడు ఆయన కాబట్టి ఎక్కడికి పోతున్నా సరే ప్రజలు తండోపతండాలుగా నీరాజనాలు పట్టి ప్రతి పేదవాడి యొక్క బాధ ఆయనకి తెలుసు కాబట్టి ఈరోజు ఒక పేదవాడి ఇంటికి వెళ్ళి ఆయన ఆయన వెళ్ళి ఆయన చేతుల స్వహస్తాలతో పెన్షన్ కార్యక్రమాన్ని ఒకటో తారీఖు కల్లా చేశారంటే ఐదు కోట్ల మంది ప్రజల ముఖాల్లో ఎంత సంతోషం ఉందో మనం ఈ ఇరవై మూడు రోజుల్లో మనం గమనించగలగాలి. అట్లాగే పెట్టుబడి వ్యవస్థ కానివ్వండి, ప్రభుత్వం ఏ రోజైతే మారిందో ఒక వ్యక్తి మీద నమ్ముకొని ఈరోజు పెట్టుబడిదారులు కూడా రావడం మొదలుపెట్టారు. గత ఐదు సంవత్సరాల్లో నీ మొహాన్ని చూసి, నీ మొహాన్ని కానీ చూసి, నీ ప్రతిఫలం చూసి, నీ ప్రతి నీ యొక్క ఏమంటారు దాన్ని, నీ యొక్క ప్రతిభాశీలుడు అని చెప్పుకుంటూ ఉంటారు కదా, ఆ ప్రతిభాశీలత ఏంటంటే చూసి కానీ ఎవరైనా సరే ఏ వ్యక్తి అయినా నీ దగ్గర రావడం జరిగిందా? పాపాన్ని నువ్వు ఏ రోజైనా సరే నీ చేత బాధింపబడ్డా, నీ బ్యాండ్ మాలం చేత బాధింపబడ్డ వ్యక్తుల్ని ఏ రోజైనా పరామర్శించావా? ఒక దుర్మార్గుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక నేరస్తుడిని ఈరోజు నువ్వు పోయేసి నువ్వు పరామర్శించావు. జైలుకు బయటకు వచ్చి ఏం మాట్లాడుతా ఉన్నావు? అవును, ఈఎం ఈవీఎం పగలగొడతానని. ఎవడురా వాడు అసలు అనకూడదు ఈవీఎం పగలగొట్టడానికి.
రిగ్గింగ్ చేశారంట కదా మీరు, మీరు రిగ్గింగ్ చేశారంట కదా.
భారత రాజ్యాంగం అదే నువ్వు రా మేము మేము రిగ్గింగ్ చేస్తే ఈరోజు నీకు ఆ పదకొండు సీట్లు కూడా వచ్చి ఉండేవి కావు, గుర్తుపెట్టుకో. అదే నేను చెప్తా ఉన్నావు కదా, గత ఐదు సంవత్సరాలు పెట్టి నువ్వు పండించిన గంజాయి కానీ, నువ్వు దిగుమతి చేసుకున్న హెరాయిన్లు కానీ, ఇవన్నీ కూడా నువ్వు బెంగళూరు ప్యాలెస్లోనూ తాడేపల్లి ప్యాలెస్లోనూ దాచుకుని ఆ యొక్క స్మెల్నో కానీ లేకపోతే ఆ యొక్క వాసనో సువాసనో పీల్చి నువ్వు మళ్ళీ నువ్వు నెల్లూరు జైలుకు వచ్చి ఉంటావేమో. దానికోసం నువ్వు ఏదో ఇష్టానుసారంగా అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. నీ అట్లాగే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే ఈవీఎం అంటే ఒక భారత రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉంటే బయటకు వచ్చి అవును పగలగొట్టాడు అని చెప్పి నువ్వు ధైర్యంగా చెప్తా ఉన్నావు. ఈవీఎంను పగలగొట్టేవాడు నీకు మంచోడు, బాబాయిని హత్య చేసేవాడు పిల్లోడు. మరి నీ ఉద్దేశంలో ఇంకా ఇంకా చెడ్డోడు ఎవడు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఒక ఆర్థిక నేరస్తుడివి, వాస్తవం కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే. ఈ జగన్ మోహిని రెడ్డి, మీరు దయచేసి ఈ రోజు నుంచి పేరు అతను పెట్టండి దయచేసి, నేను మళ్ళీ మళ్ళీ ప్రస్తావిస్తూ ఉంటా. అవతారం మార్చాడు కదండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడైతే ప్రజలు శిక్షించారో అవతారం చాలించి ఇంకొక జగన్ మోహిని రెడ్డిగా అవతారం చాలించి ఈ యొక్క జైలు బయట నువ్వు ఈ విధంగా అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నావు. నీ ఉద్దేశంలో కరెక్టే, నువ్వు నువ్వు అన్నట్టుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచోడే. ఎందుకంటే నువ్వు ముప్పై మూడు కేసుల్లో ఏమను కదా, అతను కేవలం పన్నెండు పన్నెండు కేసులను ఏమను కాబట్టి నీతో పోల్చుకుంటే అతను మంచోడే. ఆ ఉద్దేశంతో నువ్వు చెప్పగలిగావు. ఏ ఎందుకు సుధాకర్ అనే ఒక దళిత ఒక సంబంధించిన డాక్టర్ని నీ యొక్క దుర్మార్గమైన ప్రభుత్వం ఒక మాస్క్ అడిగినంత పాపానికి నడి రోడ్డు మీద గుడ్డలు ఊడదీసి నువ్వు అతన్ని చంపిస్తే ఎందుకు నువ్వు ఎందుకు పోలేదు? దీని వెనకాతలు కూడా మా యొక్క ప్రభుత్వం కానివ్వండి, ఈ యొక్క డిపార్ట్మెంట్ కూడా దీని మీద ఎంక్వైరీ చేయాల్సింది, దీని మీద కూడా విచారణ. ఎందుకంటే ఈ యొక్క సుధాకర్ అనే వ్యక్తి వెనకాతల అతను ఒక జమీందారికి సంబంధించిన కుటుంబము, అతని ఆస్తుల మీద ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్ను పడింది కాబట్టి అతను ఒక పిచ్చోడుగా ట్రీట్ చేసి అతన్ని చంపించడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఒక బీసీ యొక్క వ్యక్తిని వాళ్ళ యొక్క సిస్టర్ని ఏడిపిస్తున్నాడని చెప్తే ఒంగోలులో, ప్రకాశం జిల్లాలోనే బాపట్లలో సంథింగ్ ఎక్కడో దిక్కున పెట్రోల్ పోసి తగలబెడతా ఉంటే ఎందుకు పోలేదు డేరా బాబా?
బాపట్ల జిల్లా.
నువ్వు ఎందుకు పరామర్శించలేదు? ఆఖరికి నీ తాడేపల్లి ప్యాలెస్ ఆనుకొని ఒక దళిత మహిళని రేప్ చేసి నీ గుమ్మం ముందు పాడేస్తే దిక్కు దివానం లేకుండా నువ్వు లోపల ఉండి పబ్జీలు ఆడుకుంటున్నావా, లేకపోతే గంజాయి హెరాయిన్లు పీలుస్తా ఉన్నావా జ జగన్మోహన్ రెడ్డి?
అవును,
మరి ఎందుకు ఆ బాధితురాల్ని పిలిచించలేదు? నీ యొక్క ప్రభుత్వంలో ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్యాయం జరిగింది కదా, మరి ఎందుకు పోలేదు నువ్వు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని? ఈరోజు ఒక నేరస్తుడి కోసం చెప్పి నువ్వు ఒక తాడేపల్లి ప్యాలెస్ నుంచి, అంటే బెంగళూరు ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి రాగానే ఒక హెలికాప్టర్ పెట్టుకొని నువ్వు ఒక శాసనసభ్యుడిగా ఒక మాజీ శాసనసభ్యుడిని వెళ్ళి పరామర్శించే తీరిక ఈ ఐదు సంవత్సరాల్లో నీ చేత బా బాధింపబడ్డ బాధితులకి నీకు ఎందుకు టైం కుదరలేదు? దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? అతని సైకో విధానం మీకు అర్థమవుతుందా లేదా? కాబట్టి ప్రజలు ఈ శిక్షించారు కాబట్టే ప్రెస్టేషన్లో ఏం మాట్లాడాలో ఈ కాపీ పేస్ట్ గాడికి తెలియదు కాబట్టే మేము గౌరవంగానే మాట్లాడతామండి. ఈరోజు ఆయన చర్యల్లే మా ప్రతిచర్య ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మేము వాడు వీడు అనే సంస్కృతి మాది కాదు, మా మా పార్టీ సంస్కృతి కూడా కాదు. కానీ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంబోధిస్తే అట్లాంటి వ్యక్తికి మేము గౌరవం ఇవ్వాలా? దయచేసి మీరు మాకు తెలియజేయండి. ఒకవేళ మా తప్పు ఉందంటే కనుక మేము తప్పకుండా మా తలదించుకుంటాం, మా తప్పుని మేము ఒప్పుకుంటాం. మరి ముఖ్యమంత్రి గారిని ఇతన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇతన్ని ఒక ముఖ్యమంత్రి పేరు పెట్టి పిలిస్తేనే నీ మీ నీ ప్రభుత్వానికి ఎగ్నెస్ట్గా ఏదైనా ఒక సోషల్ మీడియా అనేది ఒక fourth largest estate in the society ఈ యొక్క డెమోక్రసీలో ఆ యొక్క ఫ్రీడమ్ను కూడా నువ్వు హరించి ఆఖరికి డెబ్బై ఏళ్ల ముసలమ్మను కూడా నీ యొక్క జేఐడి అనే డిపార్ట్మెంట్ ద్వారా నువ్వు స్టేషన్లు స్టేషన్లు తిప్పించిన ఘనత నీది.
ఒక post
మరి అలాంటప్పుడు నిన్ను ఎన్ని స్టేషన్లకు తిప్పించాలి? కంగారు పడబోక జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏ ముహూర్తాన్న నెల్లూరు జైలుకు పోయినావో అదే జైలుకు నీకు శాశ్వతంగా పంపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈ ప్రజలు ఇస్తారు.
కంగారు పడద్దు. ఇప్పటికైనా సరే నీకు బుద్ధి జ్ఞానం అనేది కనుక ఉంటే, నిజంగా భగవంతుడు నీకు బుద్ధి జ్ఞానం అనేది ప్రసాదిస్తే కనుక ప్రజాస్వామ్యంలో ఎలా బతకాలి, ఎట్లా మాట్లాడాలి, ఏ విధమైన చర్యలు చేస్తే ప్రజలు మమ్మల్ని హర్షిస్తారు, ఏ విధమైన చర్యలు చేస్తే ప్రజలు మమ్మల్ని వ్యతిరేకిస్తారు అని తెలుసుకొని మాట్లాడు. ఇట్లాగా కనుక ముందు ముందుగా మాట్లాడితే నీ యొక్క భరితము ప్రజలు ఇప్పటికే పట్టారు, ఇంకా ఇంకా ముందు పెట్టి నిన్ను నాశనం చేసి నీ అంతటి నువ్వు నాశనం చేసుకునే పరిస్థితికి నువ్వు దిగజారుతావని మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు మళ్ళీ మళ్ళీ అవాకులు చెవాకులు కనుక పేలిస్తే నువ్వు విమర్శిస్తావా? ప్రభుత్వం నీకు విమర్శించే అవకాశం కూడా కూటమి ప్రభుత్వం ఇవ్వదు. నీకు కుళ్ళల్లా ఏంటంటే ఒకటో తారీఖు కల్లా పేదవాడిని దగ్గర అన్నం తినకూడదు. ఐదు రూపాయలకి కడుపు నిండా అన్నం మూడు పూట్ల తింటే నీకు కళ్ళు ఒప్పదు. నీకు ప్రభుత్వ ఉద్యోగికి ముప్పై రోజులు పనిచేసిన ఉద్యోగికి ఒకటో తారీఖు కల్లా జీతం వస్తే నీకు కడుపు మంట. ఈ ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే నీకు కడుపు మంట. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని వస్తే నీకు కడుపు మంట. రైతులు సంవత్సరానికి మూడు పంటలు కానీ కనీసం రెండు పంటలు పండించుకొని ఆనందంగా ఉంటే నీకు కడుపు మంట. ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చి అయ్యా దేహి అని అడుక్కుంటే నీకు ఆనందం. ఇది నీ సైకో ఆనందం. గత ఐదు సంవత్సరాల్లో నువ్వు ఈ సైకో ఆనందాన్ని పడ్డావు. ఆ సైకో ఆనందాన్ని పడ్డావు కాబట్టే ప్రజలు ఇసుకుపోయారు కాబట్టే నిన్ను ఏ విధంగా శిక్షించారు, ప్రజాస్వామ్యంలో నిన్ను శిక్షించారు. రేపు న్యాయస్థానాల్లో కూడా నువ్వు చేసిన పాపాలకి శిక్ష పడే రోజు ఖచ్చితంగా వస్తుంది. నీ యొక్క ఆర్థిక నేర నేరాలన్నింటిలో కూడా నువ్వు ఏవన్ ముద్దాయిగా ఉన్నావు కాబట్టి నీ నేరాలన్నీ కూడా రుజువించబడి అదే జైలుకు నువ్వు పోయి అదే చెప్పకూడదు తినే రోజు త్వరలోనే ఉందని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాను.